Hi friends, welcome to my channel. రాష్ట్రంలోని మహిళలకు ఏపీ గవర్నమెంట్ గుడ్ న్యూస్ చెప్పింది. ఏంటంటే, రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన డ్వాక్రా మహిళలకు సున్నా సున్నా వడ్డీ రుణాల పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచుతున్నట్టు ప్రకటించారు. ఒక్కొక్కరికి యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు రుణం ఇవ్వనుంది. దీన్ని వారు వాయిదాల రూపంలో చెల్లించాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను రెండు వందల యాభై కోట్లు రుణంగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే సంబంధించిన ఫైల్పై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సంతకం చేశారు. రాష్ట్రంలోని మహిళలు అనగా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన డ్వాక్రా మహిళలకు ఈ సున్నా వడ్డీ రుణాల పరిమితి రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచారు. ఇది నిజంగా మహిళలకు గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please like and subscribe.